ఫ్రెండ్స్, మా Venkadu Creations ఆదరిస్తున్న మీ అందరికీ మా sincere thanks. Please share with others and encourage us. పాకిస్తాన్కు మతం మ్యాడ్నెస్, మనుషుల మీద డెవలప్మెంట్ మీద వాళ్ళకి ఎప్పుడూ ప్రేమ లేదు. అందుకే 1947లో ఏర్పడిన ఆ దేశం రెండు ముక్కలై 1971లో బంగ్లాదేశ్ ఏర్పడింది. పాక్ రాజకీయ నాయకులు మిలిటరీ కుమ్మక్కై డబ్బు దోచుకుంటారు. ప్రజలు ప్రశ్నిస్తే వెంటనే కాశ్మీర్ ఇష్యూ లేవనెత్తారు. కాశ్మీర్ భారత్ అని వాళ్ళకి బాగా తెలుసు, కానీ వాళ్ళ రాజకీయం కోసం మనుగడ కోసం ఆ ఇష్యూ ఎప్పుడూ రావణ కష్టంలాగా రగులుతూనే ఉండాలి. 1947లో మన నుండి విడిపోయే ముందు పాక్లో ముస్లిమ్స్ 100కి 77 మంది ఉంటే ఇప్పుడు 100కి 97 మంది అయ్యారు. అదే హిందువులు 100కి 27 మంది ఉంటే ఇప్పుడు పాక్లో ఓన్లీ ఇద్దరు మాత్రమే ఉన్నారు. అది బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. ఇదే మత తీవ్రవాదం. ఇక భారత్లో 1947లో 100కి 10 మంది ఉన్న ముస్లిమ్స్ ఇప్పుడు 100కి 15 మందిగా ఇంక్రీజ్ అయ్యారు. హిందువుల సంఖ్య 85% 80కి పడిపోయింది. పాకిస్తాన్కు ఎప్పుడూ ఒకటే కోరిక, భారత్ అభివృద్ధి చెందకూడదు, మన ప్రజలు ఆర్థికంగా ఎదగకూడదు. అంటే భారత్లో అల్లర్లు సృష్టించాలి, అస్థిరత్వం పెంచాలి. దానికోసం ఇక్కడ కొంతమంది ముస్లిమ్స్ను మతం ముసుగులో రెచ్చగొడుతున్నారు. అయితే ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. పుల్వామా దాడి తర్వాత ప్రజలందరికీ ఇంక్లూడింగ్ ముస్లిం బ్రదర్స్కు పాక్ కుటిల బుద్ధి మొత్తం అర్థమైంది. అందుకే అన్ని మతాల వారు మోడీ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు. ఇప్పుడు పాక్లో తీవ్రమైన ఫుడ్ కొరత ఉంది. కిలో రైస్ 500 రూపాయలు, లీటర్ పాలు 300 రూపాయలు, గోధుమ పిండి అస్సలు దొరకదు. ప్రజలు పాక్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. ఇక Beluchistan ప్రాబ్లం, పాక్లో అత్యధిక భూభాగం కలిగిన ప్రాంతం ఇది. కానీ నాయకుల అశ్రద్ధ వల్ల అక్కడ ఎక్కడ చూసినా పేదరికం, ఆకలి కేకలు. అందుకే Beluchistan ప్రజలు తిరుగుబాటు చేసి మొన్న 40 మంది పాక్ సైనికులను చంపేశారు. ఎక్కడ చూసినా దాడులు, ప్రతిదాడులు, మొత్తం Beluchistan అట్టుడుకుపోతుంది. ఇక పక్క దేశం తాలిబాన్లు పాక్ పూర్తిగా వ్యతిరేకం. పుల్వామా దారుణం తరువాత మొత్తం ప్రపంచ దేశాలు భారత్కు మద్దతు ప్రకటించాయి. వారు వస్తే పాక్ ఏకాగ్గా మిగిలిపోవటం ఖాయం, భారత్ చేతిలో చిత్తుగా ఓడిపోవటం ఖాయం. ఒకప్పుడు తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా మారిపోయింది. వచ్చే సమీప కాలంలో Beluchistan పాక్ నుండి విడిపోయి ప్రత్యేక దేశంగా అవతరించడం ఖాయం. ప్రపంచ పటంలో పాక్ అదృశ్యమైన ఆశ్చర్యపోనక్కర్లేదు. కుటిల బుద్ధిలో ఉన్న వారికి ముగింపు ఇలాగే ఉంటుంది. Thank you friends.